హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో DA arrears గురించి ఒక అప్డేట్ వచ్చింది. DA arrears చెల్లించాలని చెప్పి ఏపీ హైకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. మరి ఈ తీర్పు ఎవరికి సంబంధించింది, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, ఫైనాన్స్ శాఖ సెక్రటరియట్లో ఉన్నటువంటి ఫైనాన్స్ శాఖ అందరికి సంబంధించి డీడీఓలందరికీ కూడా ఒక ఈఓ నోట్ని రిలీజ్ చేసింది. ఆ ఈఓ నోట్ నెంబర్ వచ్చేసి 2473903/4/PCTA 2024 dated 29/12/25. ఈ ఈఓ నోట్ ప్రకారము ఫైనాన్స్ డిపార్ట్మెంట్ డీడీఓలందరికీ కూడా సెక్రటరియట్లో ఉన్నటువంటి సిపిఎస్ ఉద్యోగుల DA arrears బిల్లుని వెంటనే అప్లోడ్ చేయాల్సిందిగా ఆదేశాలు ఇచ్చారు. అంటే DA అంటే 1/1/2022 నుంచి 36/23 వరకు, అంటే 10 నెలలు 18 నెలలు రావాల్సినటువంటి DA arrears, అదేవిధంగా 1/7/22 నుంచి 31/10/23 16 నెలలు రావాల్సినటువంటి DA అరియర్స్కి సంబంధించి అన్ని బిల్స్ కూడా వెంటనే అప్లోడ్ చేయమన్నారు. దీనికి ఏం కారణం ఏంటంటే, ఏపీ సెక్రటరియట్లో CPS employees association వాళ్ళు writ petition number 1281, case number 1281/2025, writ petition number 1239/2024 ప్రకారము కోర్టుకి వెళ్ళటం జరిగింది, మాకు DA arrears రావాలని చెప్పి. దీనికి సంబంధించి 2018 జూలై 2019 జనవరిలో రావాల్సినటువంటి DA arrears వాళ్ళకి చెల్లించాలని చెప్పి కూడా కోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. దాన్ని ప్రభుత్వం అమలు చేయకపోయిన దానివల్ల మళ్ళా కంటెంప్ట్ కూడా 8వ తేదీ అంటే సెప్టెంబర్ 8వ తేదీన కంటెంప్ట్ ఉంటే హడావుడిగా 8వ తేదీ నాడు సెక్రటరియట్లో ఉన్నటువంటి సిపిఎస్ ఉద్యోగులకు అందరికీ కూడా ఆ 2018-19 DA అరియర్స్ని చెల్లించారు. అయితే ఆ సందర్భంలో సెక్రటరియట్లో రిటైర్డ్ అయినటువంటి పెన్షనర్లకు కూడా ఆ డిఆర్ను కూడా ఇవ్వటం జరిగింది. తదుపరి మళ్ళా ఇప్పుడు 2022-23కి సంబంధించి కూడా వాళ్ళు రిట్ పిటిషన్ వేసినందువల్ల మళ్ళా కూడా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి తీర్పు ఇచ్చింది. దానికోసంగా వాళ్ళు ఆదేశించారు. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కూడా సెక్రటరియట్లో ఉన్నటువంటి డీడీఓలందరికీ కూడా వెంటనే సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించినటువంటి డిఆర్ఎస్ని ఆ బిల్లుని అప్లోడ్ చేయమని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే రాష్ట్ర ప్రభుత్వ cps ఉద్యోగులు కూడా సరే మాకు రావాలి కదా, కేవలం secretariat ఎంప్లాయీస్కే వచ్చింది ఇది, కాబట్టి మాకు కూడా రావాలని వాళ్ళు కూడా కోర్టును ఆశ్రయించినట్లు తెలుస్తుంది. మొత్తం మీద కోర్టుకు పోయినటువంటి వారికి మాత్రము ఈ విధంగా బకాయిలు చెల్లించమని ఇవ్వడం అనేది ఇక్కడ మన గమనార్హం. మరి cps ఉద్యోగులు ఆ అసోసియేషన్ని నిజంగా అభినందించాలి. వాళ్ళ సభ్యుల కోసం వాళ్ళు న్యాయ పోరాటాలు కూడా చేస్తున్నారు. మరి పెన్షనర్ సంఘ నాయకులు దీని గురించి ఏమంటారు? పెన్షనర్ సంఘ నాయకులు ప్రభుత్వాన్ని అడగటం లేదు, కనీసం కోర్టుకు పోయేటువంటి ప్రయత్నం చేయటం లేదు, పోయే వాళ్ళకి కూడా మద్దతు ఇవ్వటం లేదు. కాబట్టి ఇప్పుడు ఈ DA arrears బిల్లులు వాళ్ళకి కూడా 22 చెల్లించేటువంటి పరిస్థితి ఉంది. మరి secretariat retired అయినటువంటి పెన్షన్లకి ఏ దఫా కూడా ఇస్తారా లేదనేటువంటి విషయం తెలియదు. అయితే ఈ సందర్భంలో ప్రభుత్వానికి మనం ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు కోర్టుకు వెళ్ళినటువంటి వారికి ఇచ్చేటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా కోర్టుకు పోకుండా ఉన్నటువంటి పెన్షనర్లు కానీ ఉద్యోగులకు కూడా అమలు చేయాలని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది ఉద్యోగ పెన్షనర్లు కోరుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ మిత్రులందరూ కూడా షేర్ చేయండి. Ajay Column నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.